TG DSC 2024 నుంచి ఇప్పుడే ఎవరైతే 1:3లో ఉన్నారో, ఈ 1:3లో ఉన్న వాళ్ళకి అఫీషియల్గా మెసేజ్లు అయితే వస్తున్నాయి sms రూపంలో, అదేవిధంగా జీమెయిల్ రూపంలో వీళ్ళైతే మెసేజ్ రాయడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, dear applicant, you have been selected in TGDSC 2024 in the ratio of 1:3. అంటే 1:3లో మీరు సెలెక్ట్ అయినరు. So you are requested to attend the certificate verification. So 1:3లో మీరు సెలెక్ట్ అయినందుకు మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హాజరుగాండి along with original copies at the designated place. ఎవరైతే DEO ఏ ప్లేస్ అయితే డిజైన్ చేసిండో ఆ ప్లేస్లో మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు ఒరిజినల్ కాపీస్తో పాటు 2 అటెస్టెడ్ కాపీస్ ఖచ్చితంగా తీసుకుని రావాలి. అదేవిధంగా ఒక ఫామ్ కూడా అఫీషియల్ వెబ్సైట్లో ఇవ్వడం జరిగింది. అది మన ఛానల్లో ఏ విధంగా ఫిలప్ చేయాలనేది నేను చెప్పిన, అది కూడా మీరు అది కూడా తీసుకొని మీరు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. The same will be published in local newspaper. ఇదే విషయాన్ని లోకల్ న్యూస్ పేపర్లో కూడా మేము చేస్తామని. ఇలాంటి మెసేజ్లు చాలామందికి అయితే వచ్చినాయి. ఒకవేళ మీకు వచ్చిందా లేదా అనేది కామెంట్ రూపంలో చెప్పండి. Thank you.